అత్యధిక మెజార్టీతో నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించి అనపర్తిలో టీడీపీ జనసేన జెండా ఎగురవేస్తాం. దత్తుడు సానా శ్రీనివాస్. కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అనపర్తి నియోజకవర్గం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని ప్రకటించడంతో కరకుదురులో ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ దత్తుడు, తూర్పుగోదావరి జిల్లా కోశాధికారి సానా శ్రీను కేక్ కటింగ్ చేసి రామకృష్ణారెడ్డికి ఆనందోత్సాహాలతో నాయకులు, కార్యకర్తలు అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా దత్తుడు, సానా శ్రీను మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో అనపర్తి నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో విజయం సాధించి అనపర్తి నియోజకవర్గం టీడీపీ జనసేన జెండాలు ఎగరవేసి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అభివృద్ధి పరుస్తారని తెలియజేశారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి అనపర్తి నియోజకవర్గం సీటు కేటాయించడంతో మాకు పండుగ వాతావరణంలా ఉందని, వచ్చే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ కూడా నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఓటు వేసి గెలిపించాలని ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ దత్తుడు, తూర్పుగోదావరి జిల్లా కోశాధికారి సానా శ్రీనివాస్ కోరారు. ఈ కార్యక్రమంలో తోటకూర చక్రి దొరబాబు, ఆనాల వీర బ్రహ్మం, పాటంశెట్టి వెంకట్రావు, నందిగం సూర్యనారాయణ, పెమ్మనబోయిన పాపాజీ, అడబాల సూర్యప్రకాష్, నక్కా వెంకన్న, మారిశెట్టి రమణ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రామకృష్ణారెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయనకి ఈ సందర్భంగా కరకుదురు గ్రామ ప్రజలకు అందరికి కూడా మేము తెలియజేసేది ఏంటంటే, మన జనసేన తెలుగుదేశం ఒకరు కలిసి ఉమ్మడిగా ఈ రాష్ట్రంలో పోటీ చేస్తుందని అందరికీ తెలుసు. అందులో సందర్భంగా ఈ సీట్ల క్యాంప్ కేటాయింపులో ఎవరు సీటు వచ్చినా మనందరం ఒక తాటి మీద ఒక మాట మీద అనుకుని అందరం ఒక దిశానిర్దేశం చేసుకుంటూ అందరూ విజయం పయనించాలని మన అందరినీ తెలుగుదేశం కుటుంబ సభ్యుల్ని అలాగే జనసేన కుటుంబ సభ్యుల్ని అందరినీ పేరు పేరున అర్థిస్తూ ఈ ఈ సీట్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మరొక మారు నమస్కారాలు తెలియజేసుకుంటూ దీ ఈయన యొక్క విజయానికి అందరూ పాటుపడాలని జన సైనికులు అలాగే ఎర్ర మహిళలు, ముఖ్యంగా ఎర్ర మహిళలు, తెలుగింటి ఆడపడుచులు, అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా పేరు పేరున అందరూ కూడా మనం అందరూ కష్టపడి ఆయన్ని నెగ్గించుకుని ఆయన ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి పదవి కూడా మనం ఈ నియోజకవర్గం నుంచి పొందుతామని ఆశిస్తూ మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
మా నాయకుడికి సీటు ప్రకటించడంతో మేమందరూ చాలా సంతోషంగా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిపి ఉమ్మడి అభ్యర్థిని ప్రకటించడం జరిగింది. ప్రకటించిన వెంటనే మన మర్రెడ్డి సీని గారు ఇన్ఛార్జ్ గారు వెంటనే రామకృష్ణ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఈ కలయిక ఇదే స్ఫూర్తితోటి ఎలక్షన్ వెళ్ళాలని చాలా విజయవంతంగా మెజార్టీతో నెగ్గించి రామకృష్ణారెడ్డి గారిని మీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం కార్యకర్తలు ఏ విధంగా అయితే ఇప్పుడు వరకు ఇబ్బందులకి గురయ్యారో అవన్నీ కూడా మనం ఈ రామకృష్ణారెడ్డి గారి ద్వారా, మర్రిడి శ్రీని గారి ద్వారా తీర్చుకునే రోజులు దగ్గరలో ఉన్నాయని గట్టిగా సుమారుగా నాకు తెలిసి నలభై యాభై రోజుల్లో మళ్ళీ మనం గవర్నమెంట్లోకి వస్తామని చెప్పి ఆశిస్తూ, ఇదే విధంగా రామకృష్ణారెడ్డి గురించి జన సైనికులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ఆయన ఏంటనేటువంటిది మీకు అందరికీ పూర్తిగా అర్థమైంది. ఇప్పటికి కూడా మొన్న శాఫ్రాన్ జరిగిన గొడవ అయితే, పుట్టకంలో జరిగిన గొడవ అయితే, అతను ఏ స్పాట్లో ఉంటే ఆ స్పాట్లో ఏ రకంగా స్పందిస్తున్నాడు అనేటువంటిది మీ అందరూ ఆలోచన చేసి దాని మీద జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు చాలా అన్యోన్యంగా ఏ చిన్న విషయాన్ని కూడా వదలకుండా ఇద్దరు డిస్కస్ చేసుకుని ముందుకెళ్తారని, ఏ రకంగా అయితే మర్రిడి శ్రీను రామకృష్ణారెడ్డి గారు ముందుకెళ్తున్నారో అదేవిధంగా కార్యకర్తలు అందరూ కూడా ముందుకెళ్తారని నేను మీకు మరీ మరీ కోరుకుంటూ ఈ మండలం తరపుని, నియోజకవర్గం తరపుని చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారి తరపుని పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటా.